ఇక్కడ చూడొచ్చు మీరు, రాతి బండ మీద ఈ కొండ మీద నీరు ఈ విధంగా అయితే పుట్టుకొస్తుంది. ఇప్పటికీ కూడా ఎవరు కనుగొనలేకపోయారట ఈ ఆలయంలో గర్భాలయంలో నీరు ఎక్కడి నుండి వస్తుంది అనేది.
కొండ సొరికలోన వెలసి మహిమలు చూపిస్తున్న హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి వారు.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, ఇప్పటికే మీకు అర్థమయ్యి ఉంటుంది ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారు అనేది. ఈ వీడియోలో మీ అందరికీ ఇక్కడ కనిపిస్తున్న ఈ ఎత్తైన కొండ మీద అతి ప్రశాంతమైన వాతావరణంలో కొండ సొరికల్లో స్వయంభుగా వెలిసి ఇప్పటికీ మహిమలు చూపిస్తున్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. దీనినే హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అని పిలుస్తూ ఉంటారు. ముందుగా ఆలయం యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం హన్మకొండ సిటీలో ఉన్నటువంటి కాపువాడ అనే ఏరియాలో ఉంటుంది. వరంగల్ భద్రకాళి అమ్మ ఆలయానికి అతి దగ్గరలోనే ఈ హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుంది. ఫ్రెండ్స్, సాధారణంగా మనందరికీ తెలుసు నరసింహస్వామి ఆలయాలు అనేసరికి ఎత్తైన కొండల మీద అతి ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం ఇస్తూ ఉంటాయి. ఆ విధంగానే ఈ ఆలయం కూడా ఎత్తైన కొండ మీద కొండ సొరికలో ఉన్న భక్తులందరికీ అయితే దర్శనం ఇస్తూ ఉంటుంది. దేవుడు ఉన్నాడు అనడానికి సాక్ష్యంగా ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. వాటి గురించి వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, కొండ కింది నుండి కొండ మీదకి అయితే ఆలయం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే చుట్టూరా ఎత్తైన కొండల మధ్య అతి ప్రశాంతమైన వాతావరణంలో నరసింహస్వామి ఆలయం అయితే దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉంది ఆలయ వాతావరణం, చుట్టూ వాతావరణం అనేది ఎత్తైన కొండల మధ్య అయితే స్వామివారి ఆలయం అయితే దర్శనం ఇస్తూ ఉంటుంది. అటుపక్క చూసుకున్నట్లయితే ఒక చెరువు అనేది, దాన్ని భద్రకాళి చెరువు అని అయితే పిలుస్తూ ఉంటారు. భద్రకాళి చెరువు అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతాన్ని పూర్వం రోజుల్లో హనుమద్గిరి అని పిలుస్తూ ఉండేవారట. ఇప్పటికీ ఇక్కడ వెలిసినటువంటి నరసింహస్వామి వారిని హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని అయితే పిలుస్తూ ఉన్నారు. అసలు స్వామివారు ఆ గుహ ప్రాంతంలో ఇక్కడ చూస్తున్న విధంగా ఆ కొండ ప్రాంతంలో ఏ విధంగా వెలిసినారు, స్వామివారు వెలవడానికి గల కారణం ఏమిటి, ఇప్పటికీ ఆలయంలో ఉన్న ప్రత్యేకతలు ఏమిటి, ప్రస్తుతం ఆలయం ఏ విధంగా కనిపిస్తూ ఉంటుంది అనే విషయాల గురించి అయితే మనం ముందుకు వెళ్ళి ఆలయం లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. ఇక ముందుకైతే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆలయం దగ్గరకు రాగానే ఈ విధంగా రాతి స్తంభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని చూసి మనం అయితే అర్థం చేసుకోవచ్చు ఈ ఆలయం అనేది కాకతీయుల కాలంలో అంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం అభివృద్ధి జరిగిందని అయితే అనుకోవచ్చు. ఇవైతే కాకతీయులు నిర్మించినటువంటి రాతి స్తంభాలను అయితే చెబుతూ ఉన్నారు.
ఇక్కడ చూడొచ్చు మీరు, స్వామివారు వెలిసినటువంటి కొండ ప్రాంతంలోకి వెళ్ళాలంటే ఈ విధంగా భక్తులంతా వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ కని-, అక్కడ కనిపిస్తున్న అతిపెద్ద రాతి కొండ కిందనే స్వామివారు అయితే స్వయంభుగా వెలిసినారు. ఆ ప్రాంతంలోకి వెళ్ళాలంటే భక్తులంతా ఈ విధంగా వెళ్ళాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనం ముఖ్యంగా గమనించుకోవచ్చు, ఇ-, ఇక్కడ గమనించినట్లయితే మీద ఆ స్వామివారు వెలిసిన గుహ ప్రాంతం మీద ఒక గోపురాన్ని అయితే నిర్మించినారు. ఇది దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం కాకతీయుల కాలంలో నిర్మించినారని అయితే ఒక చరిత్ర అయితే ఉంది. ఇక మనం కూడా ఈ విధంగా లోపలికి వెళ్ళి స్వామివారు వెలిసిన ప్రాంతాన్ని చేరుకొని ఆలయ అర్చకుల మాటల్లో అసలు ఆలయ స్థల పురాణం ఏమిటి, ఆలయంలో ఉన్నటువంటి ప్రస్తుతం కనిపించే ప్రత్యేకతలు ఏమిటి అనే విషయాల గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా ముందుకైతే వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని కాకతీయ రాజులు పరిపాలిస్తున్న సమయంలోన ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించినారని అయితే చెబుతూ ఉంటారు. మనం ఈ విధంగా ఆలయం లోపలికి రాగానే స్వామివారు వెలిసిన గుహ ప్రాంతాన్ని ఆనుకొని ఈ విధంగా ఒక మండపం అనేది కనిపిస్తూ ఉంటుంది. దీనినే కాకతీయుల కాలంలో రంగమండపం అని పిలుస్తూ ఉండేవారు. అంటే కాకతీయులు నిర్మించిన ప్రతి ఆలయంలో ఈ రంగమండపం కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ మండపం నుండి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే స్వామివారు వెలిసిన గుహ ప్రాంతం అంటే గర్భాలయంలోకి వెళ్లే దారి ఉంటుంది. ఇక్కడైతే చూడొచ్చు మీరు, స్వామివారి దర్శనం కొరకు భక్తులంతా ఇక్కడ లైన్లు కట్టినారు. ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నరసింహస్వామి వారు గుహ ప్రాంతంలో వెలవడానికి గల చరిత్ర గురించి మాట్లాడుకున్నట్లయితే, అంటే ఆలయ స్థల పురాణం గురించి మాట్లాడుకున్నట్లయితే, పూర్వం దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఇద్దరు ఋషులు ఎత్తైన గుట్ట మీద నరసింహస్వామి దర్శనం కొరకై ఘోర తపస్సును చేయగా వారి తపస్సును మెచ్చిన నరసింహస్వామి వారు వారు కూర్చున్న చోటే అంటే ఈ కొండ గుహ లోపలే స్వయంభుగా లక్ష్మీదేవి సమేతంగా వెలిసినారట. అలా స్వామివారు ఈ కొండ సొరికలో వెలిసినారని ఆనాటి నుండి ఇప్పటి వరకు ఆ ఇద్దరు ఋషులు అదృశ్య రూపంలో స్వామివారిని సేవిస్తూ ఉంటారని ఈ ఆలయానికి స్థల పురాణం ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు స్వామివారు వెలిసిన గుహ ప్రాంతం ఏ విధంగా ఉందనేది. ఇక్కడ చూస్తున్న విధంగా తలను వంచి వంగి స్వామివారిని అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త.
ఫ్రెండ్స్, ఈ విధంగా భక్తులంతా స్వామివారిని హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, అచ్చం యాదగిరి గుట్టలో నరసింహస్వామి ఏ విధంగా అయితే దర్శనం ఇస్తూ ఉంటారో ఆ విధంగానే ఇక్కడ కూడా స్వామివారు కొండ సొరికలోనే భక్తులందరికీ దర్శనం ఇస్తున్న కారణంతో ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు ఈ ఆలయాన్ని రెండవ యాదగిరి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే స్వామివారు కవచ రూపంలో సాధారణ రోజులలో దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్న విధంగా ప్రతి నెల వచ్చే స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయట. ఆ రోజు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం భక్తులందరికీ జరుగుతూ ఉంటుందట.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఆలయం లోపలికైతే రావడం జరిగింది. ఆనాడు దాదాపు కొన్ని వేల సంవత్సరాల క్రితం స్వామివారు స్వయంభుగా వెలిసినటువంటి గర్భాలయం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఏ విధంగా నిలబడి ఉన్నాను అనేది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గుహ ప్రాంతం ఏ విధంగా ఉంది అనేది. ఈ విధంగా వంగి భక్తులు అయితే స్వామివారిని అయితే దర్శించుకుంటూ ఉంటారు. ఇక మనమైతే గర్భాలయం స్వామివారి ఎదురుగానే ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల మాటల్లో అసలు స్వామి యొక్క ప్రత్యేకత ఏమిటి, స్వామివారు ఇక్కడ వెలవడానికి గల చరిత్ర ఏమిటి, ప్రస్తుతం ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి అన్న విషయాల గురించి అయితే ఆలయ అర్చకుల మాటల్లో పూర్తిగా తెలుసుకుందాము.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహ. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవహాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహ. ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ హనుమద్గిరి లక్ష్మీ నారసింహస్వామి దేవాలయం. ఇది కాపువాడ హన్మకొండలో ఉంది. ఇక్కడ సుమారుగా లక్ష్మీ నరసింహస్వామి వారు వెయ్యి సంవత్సరాలకు పూర్వమే స్వయంగా వెలిశారు. సేమ్ యాదగిరిగుట్టలో ఎలా ఉంటారో స్వామివారు ఇక్కడ కూడా అలానే ఉంటారు. ఇక్కడ స్వామివారు ఎందుకు వెలిశారు, ఎలా వెలిశారు అనడానికి కారణం ఉంది. స్వామివారి పక్కకే ఇద్దరు ఋషులు రామానుజాచార్యులు, నమ్మాళ్వారాదులు అనే ఇద్దరు మహానుభావులు తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి స్వామివారి ఇక్కడ గుట్టకు స్వయంగా వెలిశారు. స్వామివారి ఇక్కడ గుట్టకు స్వయంగా వెలవగానే ఆ ఋషులు కూర్చున్న ప్లేస్లోనే అదృశ్యమయ్యారు. ఎప్పుడో వెయ్యి సంవత్సరాల క్రితం అప్పుడు అదృశ్యమైనను ఇప్పటికీ వారు కూర్చున్న ప్లేస్లోనే ఉండి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ఇప్పటికీ వారు కూర్చున్న ప్లేస్లో ఎలా ఉన్నారన్నట్టుగా మనకి ఎలా తెలుస్తుంది అంటే, వారు కూర్చున్న ప్లేస్లో నీళ్లు పోస్తే ఆవిరైపోతాయి. ఆవిరైపోవడానికి కారణం ఏంటంటే వారు ఇప్పటికీ మనుష్య రూపంలో లేకపోయినా సూక్ష్మ రూపాన ఉండి స్వామివారి దర్శనం చేసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తుంది. స్వామివారి పక్కకే ఒక కోనేరు కూడా ఉంటుంది. ఆ కోనేరులో ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు నీరు ఉంటుంది. ఆ నీరు, ఆ కోనేరు కూడా స్వయంభు, అది మనం చెక్కింది కాదు. ఋషులే స్వామిని వేడుకొని గుట్టను చిలిమారట. స్వామివారి ఆజ్ఞ మేరకు నీళ్ళు వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా వస్తూనే ఉన్నాయి. ఆ నీటితోనే స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ కోనేరు విశిష్టత ఏంటంటే ఎన్ని వర్షాలు పడ్డాను వాటర్ లెవెల్ పెరుగుతుంది కానీ ఓవర్ఫ్లో అన్నది కాదు, మత్తడి మత్తడి లెక్క పోయేది అన్నట్టు. మళ్ళీ ఎంత ఎండలు కొట్టినా వాటర్ తగ్గుతుంది కానీ మొత్తానికి ఎనికిపోదు, డ్రై అయిపోదు. అది ఈ కోనేరు యొక్క విశిష్టత. ఇక్కడ స్వామివారు శ్వాస తీసుకుంటున్నట్టుగా కూడా శబ్దం వస్తుంది ఇక్కడ ఈయనకి. ఈయన విగ్రహం మన శరీరం కనుక ఎలా ఉంటుందో స్వామివారి మూర్తి కూడా అలా ఉంటారు. మన శరీరం కనుక ఎక్కడ ముట్టుకుంటే అలా వేడి ఉంటుందో స్వామివారి మూర్తి కూడా అభిషేకం చేస్తుంటాం కదా మేము, చేసిన కొద్ది వాటర్ పోసినా కొద్ది డ్రై అయిపోతాయి, స్వామివారు పీల్చుకుంటారు. అలా ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కనబడుతుందా? అయితే ఇప్పుడు ఈ లోపలికి రావాలంటే మొత్తం వంగి రావాల్సి ఉంటుంది. అంటే దీన్ని మనము మన నిల మనిషి నిలబడే హైట్ చేద్దామని ఇక్కడి నుంచి చేద్దామని ప్రయత్నం చేశారట. కానీ స్వామివారు అవకాశం ఇవ్వలేదు. ఇక్కడ చెక్కుతుండగానే ఇందులో నుంచి నెత్తురు వచ్చేసిందట.
అంటే ఈ ఈ విధంగా గుహ ఉంది కాబట్టి చెక్కుదాము, ఇంకొంచెం విస్తీర్ణం విశాలంగా చేద్దామని గుహను చెక్కినారా అయ్యగారు?
అవునండి, ఇక్కడ
ఆహా, ఈ విధంగా చెక్కడంతో ఈ విధంగా ఇక్కడ నుండి
రక్తం వచ్చేసింది. ఏంటంటే స్వామి లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా వెలిసారంటే గుట్ట గుట్టలలో మాత్రమే వెలుస్తారు. మళ్ళా స్వామివారు స్వయంగా వెలిసిన దగ్గర మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఇవ్వరు. ఇప్పుడు ఇక్కడ రక్తం రావడానికి కారణం ఏంటంటే స్వామివారు వెలిసిన మూర్తి దగ్గరనే కాదు, ఈ గుండు మొత్తం ఆవిర్భవించున్నట్టుగా మనకు తెలుస్తుంది.
స్వామి ఒక్కసారి మాకు ఆనాడు ఇద్దరు మునులు తపస్సు చేసింది, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కోనేరును చూపిస్తారా అయ్యగారు?
చూపిస్తామండి. ఈ ఋషులు తపస్సు చేసిన ప్లేస్ అండి.
ఆ రెండు సర్కిల్స్లను ఆ మునులు కూర్చున్నటువంటి ప్రదేశం అని చెప్తుంటారా అయ్యగారు?
అవునండి,
ఆహా, ఇక్కడ మునులు కూర్చున్నారు అక్కడ, అందుకే దాని గుర్తుగా ఆనాడు పూర్వకాలంలో వేసినారు అయ్యగారు. అక్కడ రెండు
అవునండి,
రామానుజులు అలాగే నమ్మలు వారు అన్నట్ల.
నమ్మాల వారాదులు.
ఆహా,
ఇది కోనేరండి, స్వయంభు. అది మనం కట్టింది కాదు, మనం చెలిమింది కాదు, ఋషులు చెలిమింది
అంటే స్వామివారి అభిషేక కార్యక్రమాల గురించి ఆనాడు మునులు చేసినటువంటి కోనేరు.
కోనే.
అంటే స్వామి అనుగ్రహంతో నీరు పుట్టుకొచ్చింది కొండ మీద.
కొండ మీద నీరు పుట్టుకొచ్చింది. ఏ నా మునుల తపస్సు, మునుల కోరిక మేరకు
ఆహా, మునులు తపస్సు, ఆహా, మునుల కోరిక మేరకు స్వామి వారికి ప్రార్థించగా ఇక్కడ నీరు వచ్చాయి.
వాటర్ వచ్చాయి, నీరు వచ్చాయి.
ఈ నీరు యొక్క ప్రత్యేకత ఏమిటి అయ్యగారు?
ఏంటంటే ఆ నీరు ఎంత ఎండాకాలమైనా తగ్గిపోదు. వాటరు ఎంత ఎండాకాలమైనా నీరు ఉంటుంది, మనం తీసినా కొద్దీ ఊరుతుంది,
ఆహా, ఎప్పటికీ ఊరుతూనే ఉంటుంది, ఎండిపోవడం అనేది జరగదు.
ఊరుతూనే ఉంటుంది, ఎండిపోవడం అన్నది జరగదు.
ఆహా, అంటే ఈ నీటిని స్వామి అభిషేకానికి ఉపయోగిస్తారా అయ్యగారు?
అభిషేకానికి ఉపయోగిస్తాం, సర్వరోగ నివారిణి ఆ నీరు. కరోనాలో సెకండ్ వేలో ఐసీలో ఉండి ఇక బతకడు ఆ వ్యక్తి అన్న వ్యక్తిని బతికించాం. అంత పవర్ఫుల్ వాటర్ అది.
ఆహా, అంత ప్రత్యేకత ఉంది వాటర్కు.
అవును.
ఫ్రెండ్స్ చూసినారు కదా, భూమి నుండి దాదాపు కొన్ని వందల అడుగుల ఎత్తులో గర్భాలయం అయితే స్వామివారు వెలిసిన ప్రాంతం అయితే ఉంది. ఇక్కడ అంటే స్వామివారి యొక్క ఆ వెలిసిన ప్రాంతానికి ఎదురుగా ఈ విధంగా కోనేరు అయితే ఉండడం జరిగింది. ఇది మాత్రం ఒక అద్భుతం అని అయితే చెప్పవచ్చు. ఇప్పటికీ కూడా ఎవరు కనుగొనలేకపోయారట ఈ ఆలయంలో గర్భాలయంలో నీరు ఎక్కడి నుండి వస్తుంది అనేది. సైన్స్కి కూడా అంతు చిక్కని ఒక విషయం అని అయితే చెబుతూ ఉంటారు. ఇది మాత్రం ఒక మహా అద్భుతం అని అయితే చెబుతూ ఉంటారు. ఫ్రెండ్స్ ఇక ఇవే కాకుండా ఈ ఆలయంలో ఉన్నటువంటి మరొక ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఆలయ అర్చకులు ఈ గుడికి వచ్చినటువంటి భక్తుల కోరికలు నెరవేరుతాయో లేదో అనేది అప్పుడే చెప్తారట, ఆ క్షణంలోనే చెప్తారట. అసలు ఆలయ అర్చకులు ఏ విధంగా చెప్తారు, భక్తుల కోరికలు నెరవేరుతాయో లేవో అనేది వారికి ఏ విధంగా తెలుస్తుంది అనే విషయాల గురించి ఆలయ అర్చకుల మాటల్లో పూర్తిగా తెలుసుకుందాము. గారు, మేము విన్న విషయం ఏమిటంటే ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన ప్రత్యేకత వచ్చేసి ఆలయానికి వచ్చినటువంటి భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయో లేదో అనేది మీరు అప్పుడే చెప్తారట. అది ఏ విధంగా ఉంటుంది అయ్యగారు, ఆ ప్రత్యేకత గురించి మీ మాటల్లో చెప్పండి అయ్యగారు.
బుధవారం గురువారం ఇది రోజు చెప్పము.
బుధవారం గురువారం అదైనా కూడా రెండు రోజుల ముందే ఫోన్ చేసి రావాలి, పరిగడుపున రావాలి. పరిగడుపున వచ్చి మాకు కలిస్తే స్వామివారికి విన్నపం చేసి స్వామివారికి ఆరగింపైన తీర్థం ఇచ్చి ఆ ఋషులు కూర్చున్న ప్లేస్లో నీళ్లు పోయించి వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయో లేదో స్వామివారికి విన్నపం చేసి చెప్పడం జరుగుతుంది.
అంటే మీకు ధ్యానంలో తెలిసిపోతుంది అయ్యగారు?
తెలిసిపోతుంది.
ఆ విధంగా ప్రత్యేకత ఉంది. అంటే ఈ గుడి యొక్క సమయం ఎట్లా ఉంటుంది అయ్యగారు? అంటే మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
ఇప్పుడు ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఎనిమిదిన్నరకు తీస్తాం. ఎనిమిదిన్నర నుంచి పదకొండున్నర పన్నెండింటి వరకు క్లోజ్ చేసేస్తాం ప్రతిరోజు.
ప్రతిరోజు.
శనివారం మాత్రం ఎనిమిది నుంచి పన్నెండు ఒంటి గంట వరకు ఉంటుంది.
శనివారం మాత్రం ఒంటి గంట వరకు ఉంటుంది, మిగతా రోజుల్లో పన్నెండు వరకే క్లోజ్ అయిపోతుంది అయ్యగారు.
పన్నెండు వరకే క్లోజ్ అయిపోతుంది. సాయంత్రాలు ఆలయం తెరవబడదు
సాయంత్రం పూట ఆలయం తెరవబడదు.
తెరవబడదు.
అయితే అయ్యగారు ఇప్పుడు మీరు చెప్పేది ఇప్పుడు భక్తుల కోరికలు నెరవేరుతాయో లేదో అనేది కేవలం బుధ గురువారాలు.
బుధవారం బుధవారం గురువారం మాత్రమే చెప్తాము. అదైనా కూడా మమ్మల్ని సంప్రదించి వస్తేనే చెప్తాము. ప్రతి శనివారం రోజు విశేషంగా అర్చనలు చేయించడం జరుగుతుంది. అలానే స్వాతి నక్షత్రం రోజు గ్రహచార రీత్యా వివాహం కానీ, ఉద్యోగం కానీ, విదేశీయానం కానీ, ఏది అన్ని సమస్యలు ఏ సమస్య ఉన్నా కూడా ఫస్ట్ స్వామివారికి అభిషేకం చేయించుకోవాలి. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ రోజు అభిషేకం చేయించుకున్న తర్వాత కానీ మేము ఏంటి గ్రహచార రీత్యా దోషాలు ఎలా తొలగిపోతాయి అన్నది కూడా చెప్తాం. స్వామివారు వెలిసినప్పటి నుంచి అర్చకులుగా ధర్మకర్తలుగా కలకోట వంశం వారే ఇక్కడ పూజ పూజాధికారులు నిర్వహిస్తున్నారు. దేవాలయ వంశపారంపర్య ధర్మకర్త ప్రధాన అర్చకులు కలకోట సంపత్ కుమార్ ఆచార్యులు. సెల్ నెంబర్ వచ్చేసి eight nine one nine six two nine six zero two.
Friends మీరైతే గమనించవచ్చు, మీరు ఆలయం అంటే ఈ గుహ ముందు భాగంలో మాత్రం అతి చల్లగా అయితే ఉంది. ఇప్పుడు ఉన్నది కూడా వానాకాలము, అతి చల్లగా అయితే చుట్టూ వాతావరణం అయితే ఉంది. అయితే ఈ గుహలో మేము ఒక పది నిమిషాల పాటు ఉండేసరికి ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా చెమటలు వస్తున్నాయో. అంటే ఈ గుహ ప్రాంతంలో స్వామివారి ఉన్న వెలిసిన ప్రాంతంలో చాలా వేడిగా ఉంటుందని, స్వామివారి శ్వాస తీసుకున్నప్పుడు చాలా వేడి అనేది బయటకు వస్తుందని ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకత.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే చూసినారు కదా, ఆలయ అర్చకులు ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు అన్నిటి గురించి ఒక్కొక్కటిగా అయితే చెప్పినారు. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆలయం చుట్టూరా ఆలయానికి రక్షణగా ఎల్లప్పుడూ ఒక నాగసర్పం అయితే తిరుగుతూ ఉంటుందట. స్వామివారు వెలిసిన నాటి నుండి ఇప్పటి వరకు ఎల్లప్పుడూ ఈ ఆలయానికి రక్షణగా నాగసర్పం తిరుగుతూనే ఉంటుందని ఈ ఆలయానికి ఒక స్థల పురాణం ఉంది. ఈ మధ్య కాలంలో కూడా ఇప్పటి వరకు మాట్లాడిన ఆలయ అర్చకులు ఎన్నో సార్లు నాగసర్పంను చూసినారని అయితే చెప్పినారు. ఇక్కడే ఉంటూ సేవ చేసుకుంటున్న ఒక పెద్ద ఆయన ఆలయం వెనుక భాగంలో అంటే గుట్టల మధ్య ఆ నాగుపాము ఉండేటువంటి పుట్ట దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు. ఇక్కడ చూడొచ్చు మీరు.
జై నాగన్న, జై నాగన్న, జై నాగన్న, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై నాగన్న, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహస్వామి, జై లక్ష్మీ నరసింహస్వామి, జై నాగన్న, జై నాగన్న. రాండయ్యా, ఇగో ఇది పుట్టండి, ఇందులో పాము ఉంటుంది, చుట్టూ తిరుగుతుంది, రక్షకుడు దేవుని కాడ కాపులు ఉంటాడు, తిరుగుతూ ఉంటుంది. వచ్చి పాలు ఇట్లా పోతే పోతారు, వచ్చి బయటకు వచ్చి తా ఎప్పుడు తాగుతో తెలియదు, బయటకు వచ్చి మాత్రం రాత్రి పూట అరక్షంగా తిరుగుతూ ఉంటుంది, గుడి చుట్టూ తిరుగుతుంది.
ఎప్పటికీ గుడికి రక్షణగా ఈ పాము తిరుగుతూనే ఉంటది.
రక్షక పామే తిరుగుతూనే ఉంటుంది ఎప్పటికీ.
నాగపాము, నాగుపాము.
నాగంపాము బంగారం లెక్క ఉంటుంది, బంగారం టైపు ఉంటుంది పాము.
ఆహా. ఆ. ఆహా. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఆలయం వెనుక భాగంలో ఆలయానికి రక్షణగా ఎల్లప్పుడూ తిరిగేటువంటి నాగుపాము ఉండేటువంటి పుట్ట దగ్గరికి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ఆయన అయితే తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన ప్రత్యేకత వచ్చేసి ఆలయం చుట్టూ ఎల్లప్పటి నుండి దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుండి, అంటే స్వామివారు ఇక్కడ వెలిసినప్పటి నుండి కూడా ఈ ఆలయానికి రక్షణగా నాగుపాము తిరుగుతూ ఉంటుందట. ఆ నాగుపాము ఇక్కడే ఉన్నటువంటి పుట్టల నుండి బయటికి వస్తుందని, మళ్ళీ ఇందులోకే వెళ్తుందని భక్తులు అప్పుడప్పుడు ఎవరైనా ఒకరు ఇక్కడికి వచ్చి పాలు లాంటివి పోసి పూజలు చేస్తూ ఉంటారని ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ఆయన అయితే చెప్తున్నారు. ఈ విధంగా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ప్రత్యేకతలతో ఈ హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే భక్తులకు దర్శనమిస్తూ ఉంది.
ఇది ఫ్రెండ్స్ స్వయంభుగా వెలిసి మహిమలు చూపిస్తున్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రత్యేకత. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.